లూకా శుభవార్త 2వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం.
అనేకుల మనోగత భావములను బయలుపరచు.
చదువమ్మా.
అనేకుల మనోగత భావములను బయలుపరచు. ఒక ఖడ్గము నీ హృదయం.
అనేకుల మనోగత భావములు బయలుపరచును, ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోనున్నది. సిమియోను అనే ప్రవక్త మరియకు పలికిన మాట, అన్నమ్మా ఒక ఖడ్గము నీ హృదయాన్ని అంటే అర్థం తెలుసా? దాని అర్థం ఏంటంటే, ఓ మరియా, నీకు పుట్టబోయే కొడుకు చనిపోబోతున్నాడు. ప్రవచనం. యేసు ప్రభు మరణము గురించి ముందుగానే ప్రవచనం. ఎవరికి? మరియకి. అయ్యో, అప్పుడు మరియ ఏమైనా తిట్టిందా? ఎందుకు ఇచ్చావు కొడుకుని అందా? అనలేదండి. ఆ తల్లి మౌనంగానే ఉంది. మన జీవితంలో దేవుడు సంతోషమిస్తే స్వీకరించినప్పుడు, కష్టాలు ఇచ్చినప్పుడు కూడా, ఆశీర్వాదాలు ఇస్తే స్వీకరించినప్పుడు, శ్రమలు ఇచ్చినప్పుడు కూడా స్వీకరించాలా. దీవెనలు ఇస్తే స్వీకరించినప్పుడు, స్వస్థతలకు దీవెనలు ఇస్తే స్వీకరించినప్పుడు దేవుని కోపాగ్నిని కూడా మనం స్వీకరించాలి. ఆరోగ్యం ఇస్తే స్వీకరించినప్పుడు, అనారోగ్యం ఇచ్చినప్పుడు కూడా దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించింది, సో అందుకే కష్టాలు కూడా స్వీకరించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వచ్చిన సంఘటన, ఎప్పుడు గుడికొచ్చే ఆమె బాగా ప్రార్థన చేసింది. ప్రార్థన చేయగా దేవుడు ఆమెకి రెండవసారి గర్భఫలం ఇచ్చాడు. సుఖప్రసవం అయిన తర్వాత ఆ బిడ్డ చనిపోయింది. 7 నెలలకు పుట్టే బిడ్డ చనిపోయింది. ప్రసవం వరకు ప్రార్థనకు వచ్చిన ఈ తల్లి ఇక ప్రార్థనకు రావటం మానేసింది. ఎందుకు మానేసింది అని అడిగితే, దేవుడు నాకేం చేశాడని నేను దేవుడి దగ్గరికి రావాలా. ఇంకొక ఆవిడ అంటది, అయ్యా ఎందుకమ్మా ప్రార్థనకు రావట్లేదని అడిగితే, అయ్యా రాబుద్ది కావట్లేదయ్యా, దేవుడు మేలు చేయలేదని, దేవుడు స్వస్థత ఇవ్వలేదని, దేవుడు దీవెన ఇవ్వలేదని, దేవుడు ఏదో కీడు చేశాడని దేవుడి దగ్గరకు రాకుండా మాత్రం ఉండగాక. నేను పాపం చేస్తున్నానండి, అందుకే గుడికి రావట్లే. ప్రభు ఏమన్నా తెలుసా, పాపుల కోసం వచ్చా కానీ నీతిమంతుల కోసం.
అనారోగ్యులకే వైద్యుడు కావాలి కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర లేదని పలికాడు. మరి ఈ రోజున నీకేదో కష్టం వచ్చిందని, నీకేదో నష్టం వచ్చిందని నీ జీవితంలో ఎదురైన ఈ నష్టాలను నువ్వు స్వీకరించలేక దేవుడికి దూరం అవుతున్నావా? చాలామంది గుడికి రారు, నాకు దేవుడు ఏమీ చెయ్యలా అందుకే దేవుడి దగ్గరికి రాను. హల్లెలూయా. నిద్రపడదు, గట్టి చెప్పడకూడదా? మనిషి మనిషిగా బ్రతకాలని, మనసులో మమతను పెంచాలని అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరోసారి నిద్రపడదు, గట్టి చెప్పకూడదా? గట్టి కొడదాం. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవు లేకుండా. కొంతమంది చెప్పడకొట్టలేదు. నా ప్రాణమా, నా ఊపిరి నీవే యేసయ్యా. అందరు చెప్పడాలి. ఆమేన్. నా ఊపిరి నీవే యేసయ్యా, నీవు లేకుండా
నేనుండలేను,
నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నన్ను ప్రేమించే ఎందరు ఉన్ననో అంతము వరకు
నాతో ఉన్నవా, నన్ను ప్రేమించేవాడు ఎందరు ఉన్నను అంతము వరకు నాతో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా,
నాతో ఉన్నవాడా, నా సర్వమా, నా పిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా సర్వమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నాకున్నవన్నీ నీవే యేసయ్యా, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నిద్రపోవడం గట్టి చెప్పకూడదు. ఇప్పుడు నిద్రపోవడం గట్టి చెప్పకూడదా? ఏడున్నారు మీరు? బాక్సులు మీకు దగ్గరగా ఉన్నాయి, దూరంగా ఉన్న వాళ్ళు కొట్టట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవది, కష్టము వచ్చినా కూడా ఆ కష్టాలని మనసులో పెట్టుకొని జరగబోయే కీడు, జరగబోయే నష్టం, రాబోయే ప్రాణాపాయం తెలిసినప్పటికీ కూడా ఆ తల్లి దానిని మనసులో పెట్టుకుందే కానీ దేవుణ్ణి వదిలిపెట్టి, సిమియోన్ అంటాడు, ఇదిగో ఓ మరియా, నీ హృదయాన్ని ఒక ఖడ్గము, అంటే నీ హృదయము పగిలే ఒక మాట చెబుతా విను, నీ హృదయము గాయమయ్యే ఒక మాట చెబుతా విను, నీ మనసు నొచ్చుకునే ఒక మాట చెబుతూ ఏంటయ్యా అంటే, 33.5 సంవత్సరాలకి నువ్వు కన్న కొడుకుని ప్రజలు చంపబోతున్నారు. సొంత కొడుకు చనిపోతాడని తెలిసినా అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, చుట మానను. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ,
నిత్యుడైన తండ్రి ప్రేమ,
మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, అంతా నా మేలుకే,
ఆరాధన యేసుకే, అంతా
నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను,
స్తుతించుట మానను.
ఆరాధన ఆపను, స్తుతించుట మానను.
Praise the Lord. అమ్మా, ఒక ఖడ్గము నీ హృదయాన్ని దూచుకొని పోతుందమ్మా అని చెప్పిన వెంటనే ప్రభుని స్తుతించిందే కానీ ఆమె బాధపడల. అంటే మన ఆత్మీయ ప్రయాణములో, ఆత్మీయమైన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు వాటిని స్వీకరించే ధైర్యం మనకి ఉండాలి. Praise the Lord. మీకు ఒక విషయం తెలుసా? వినే ఉంటారు. స్టీఫెన్ గారు దేవుని వాక్యం బోధిస్తుంటే ఆయన మీద ఏమేశారు? రాళ్ళు వేశారు. ఆయన మీద రాళ్ళు వేస్తుంటే ఆయన రాళ్ల వైపు చూడలా, దేవుడి వైపు చూశాడు. దేవుని వైపు చూసినప్పుడు పరలోకము తెరవబడటం, అక్కడ దేవుడు సింహాసనం మీద కూర్చుండటం ఈ కళ్ళకి కనపడింది. నీ జీవితంలో కష్టాలు వస్తే లోకం వైపు చూడమాక, శ్రమ వస్తే లోకం వైపు చూడగాక, దేవుని వైపు చూడు. దేవుని వైపు చూసిన స్టెఫాన్ గారి ముఖం దేవదూత ముఖము వలె కనపడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవదూత ముఖము వలె కనపడిన ఆ స్టెఫాను ఎవరో తెలుసా? దేవదూతలు ఆత్మస్వరూపులు, వాళ్ళకి శరీరదారులు కాదు. అనగా స్టెఫాను శరీరానికి రాయి దెబ్బ తగిలింది, కానీ ఆత్మకు ఒక్క దెబ్బ కూడా తగల. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాస యాత్రలో, విశ్వాస ప్రయాణములో, ప్రార్థనా జీవితంలో, దేవుని బిడ్డగా నీ జీవితంలో అనుకోని రీతిగా గుండె పగిలే, గుండె ముక్కలయ్యే, గుండె ఒక్క చెక్కలయ్యే సమస్య వస్తే దేవుని వైపు నువ్వు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు శిలాసులు ఒక ప్రయాణములో మంచి చేశారో, దెయ్యము పట్టిన అమ్మాయిని విడిపించారో, ఆ బిడ్డ మీద నేరాలు మోపి జైల్లో కొట్టి బంధించారు. జైల్లో కొట్టి బంధించినాక పౌలు శిలాసులు ఏం చేశారు? దేవునికి స్తుతి గీతాలు పాడారు. విశ్వాస ప్రయాణములో, విశ్వాస యాత్రలో దేవుని బిడ్డగా నువ్వు బ్రతికినప్పుడు నీ మీద నిందలేస్తారు, నీ ప్రార్థనా జీవితం ఎగతాళి చేస్తారు, నిన్ను చూసి నవ్వుతారు, నిన్ను చూసి ఎగతాళి చేస్తారు. ఎగతాళి నీ చెవికి వినపడకూడదు. ఒకవేళ వినపడ్డా నరుడు వైపు చూడక దేవుని వైపు చూడాలి.
స్టెఫాను దేవుని వైపు చూశాడు, పౌలు శిలాసులు దేవుని స్తుతి గీతాలు పాడారు. ఈ రోజున ప్రార్థనలో ఎదుగుతున్న నీకు, దేవుని సన్నిధికి వచ్చిన నీకు, ఈ లోకం ముక్క చెక్కలయ్యే, హృదయం పగిలిపోయే మాట చెబితే నువ్వు దేవునికి ఏం చేయాలా? ప్రార్థన చేసుకో. అందుకే పౌలు గారు ఒక మాట అంటారు, తెస్సలోనికా ప్రజలకు రాసిన మొదటి లేఖలో 5వ అధ్యాయం 16వ వచనం చదువుతారా అమ్మా? తెస్సలోనికా ప్రజలకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 16వ వచనం. అమ్మా, సర్వదా సంతోషంగా ఉండండి. Praise the Lord, praise the Lord. సర్వదా ఎలా ఉండాలట? సర్వదా ఎలా ఉండాలి? సంతోషంగా ఉండండి. ఫస్ట్ దేవుడు చెప్పాడు, సర్వదా సంతోషంగా ఉండండి. ఒకటి. రెండవ చదవమ్మా, సదా ప్రార్థన చేయండి. రెండవది, అన్ని వేళల యందు కృతజ్ఞులై ఉండండి. యేసు క్రీస్తు నందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరుకునేది. మరియమ్మ, నీ హృదయమున ఒక ఖడ్గము దూసుకొని పోతుందన్నారు. ప్రార్థన చేయటం ఆపిందా? దేవునితో ఉండలేదా? ప్రభు అన్నారు, ఆత్మీయ ప్రయాణంలో, ఆత్మీయ యాత్రలో కష్టాలు, వేదనలు, నిందలు వచ్చినప్పుడు మూడు చేయాల. ఒకటి, సర్వదా సంతోషంగా ఉండండి. రెండవది, సదా ప్రార్థన చేయాలి. మూడవది, దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. దేవుడు మన నుండి కోరుకునేది అదే. Praise the Lord, praise the Lord. కష్టం వస్తే ఒక పాట పాడతాం. ఏందా పాట? కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూసును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు పాదాలు, ఇప్పటి నుండి నీ కనులు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకాయాతన, లే దీవెనా.
ఎందుకా వేదన.
ఈ పాట పాడారుకో, దేవుడు ఎందుకు అన్ని నాకే ఇస్తాడు అంటారు. ఎందుకు మరి? మళ్ళీ కన్నీరేలమ్మా పాడారా? ప్రభు ఏమన్నారు? ఉందిలే దీవెనా, ఎందుకా యాతన? ఆ యాతన ఎందుకు? ఆ వేదన ఎందుకు? ఇప్పటి నుంచి నీ కళ్ళు చూసును దేవుని. పౌలు శిలాసులు దేవుని కార్యాలు, జైలు గోడలు పగిలిపోయాయి. స్టెఫాను గారు దేవుని కార్యం చూశాడు, దేవుడు పరలోకంలో కనపడ్డాడు. దానియేలు దేవుని కార్యం చూశాడు, సింహాల నోళ్ళు మూతవేయబడ్డాయి. షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని కార్యం చూశారు. అగ్నిగుండంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ అగ్ని వాళ్ళనేమి చేయలే. ఎందుకు కన్నీరు? కన్నుల జారిన కన్నీరు తుడి కడిగెను దేవుని పాదాలు. అవునా కాదా? అమ్మా మరియా, నీ హృదయాన్ని ఒక ఖడ్గము దూసుకొని పోతుందంటే కృంగిపోలా, నలిగిపోలా, దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోలా, ప్రార్థన చేయకుండా ఉండలా. పౌలు గారు చెప్పినట్టు సదా ప్రార్థించింది, సదా సంతోషంగా ఉంది, సదా దేవుడికి వందనాలు చెప్పింది. మరి ఈ రోజున పంట బాగా పండితే దేవుడు ఉండాడురా, పంటలో నష్టం వస్తే దేవుడు లేడు, దెయ్యం లేడు. లేరా మన మధ్యలో అలా అనేవాళ్ళు ఉన్నారా లేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక చూడండి, మొదటేమో శుభవార్త, నీ కొడుకు పుట్టాడమ్మా, అతడు లోక రక్షణ. రెండవదేమో శుభవార్త, నీ కొడుకు చచ్చిపోతాడన్నది, చనిపోతాడన్న శుభవార్త. బాధాకరమైన విషయమే. అయినా ఆ తల్లి ఆ దేవుడి ముందు తల వంచిందే కానీ, అందుకే ఆమె హృదయం పవిత్రమైన. యోబు గారు ఏమంటారు తెలుసా? దేవుడే ఇచ్చాడు, చెప్పండి, దేవుడే ఇచ్చాడు, దేవుడు సంతోషం ఇస్తే తీసుకున్నాం, బాధ ఇస్తే తీసుకోవద్దా? దేవుడు ఆరోగ్యం ఇస్తే తీసుకున్నాం, అనారోగ్యం ఇస్తే తీసుకోవద్దా? దేవుడు సంతోషం ఇస్తే తీసుకున్నాం, కన్నీళ్ళు ఇస్తే తీసుకోవద్దా? అన్నీ తీసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మన మరియ హృదయం దేవునికి ఒక పవిత్రమైన హృదయం. ఎందుకనగా దేవుడిచ్చిన కష్టాన్ని, దేవుడిచ్చిన శ్రమని, దేవుడిచ్చిన శోధన స్వీకరించింది, హృదయంలో పవిత్రంగా ఉంది. Praise the Lord. ఇక మూడోది వెళ్దాం, సరేనా? నిద్రపోయిన గట్టి చెప్పకూడదా?